అందరికీ నమస్కారం. ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ కొట్టి Om Namahshivaya అని కామెంట్ చేయండి. మీరు ఇచ్చే ఒక చిన్న లైక్ మా ఛానల్ గ్రోత్కి చాలా సహాయపడుతుంది. ప్రతి ఏటా గ్రహణాలు ఏర్పడడం చూస్తూ ఉంటాం. అలాగే 2026లో మొత్తం 4 గ్రహణాలు ఉన్నాయి. ముందుగా మొదటి సూర్యగ్రహణం ఫిబ్రవరి 17 అనగా మంగళవారం నాడు ఏర్పడబోతోంది. కుంభరాశిలో ఈ గ్రహణం ఏర్పడడంతో కొన్ని రాసుల వారికే సమస్యలు వచ్చే అవకాశం ఉంది. సుమారు 37 ఏళ్ల తర్వాత ఈ సూర్యగ్రహణం కుంభరాశిలో ఏర్పడుతోంది. పైగా ఈ గ్రహణ సమయంలో రాహువు, బుధుడు, శుక్రుడు, చంద్రుడు కుంభరాశిలో సంచరిస్తారు. మార్చి 7, 1989లో ఇలాగే జరిగింది. ఈ సమయంలో సూర్య, రాహుల కలయికతో గ్రహణ యోగం కూడా ఏర్పడబోతోంది. ఈ గ్రహణ యోగం కొన్ని రాసుల వారి జీవితంలో సమస్యలను కలిగించే అవకాశం ఉంది. ఈ సమయంలో 12 రాసుల వారి జీవితంలో అనేక మార్పులు వచ్చినా, కొన్ని రాసుల వారు మాత్రం సమస్యలను ఎదుర్కోవాల్సి ఉంటుంది. కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. ఆర్థికపరంగా, ఆరోగ్యపరంగా ఎక్కువ శ్రద్ధ పెట్టడం మంచిది. కుంభరాశిలో సూర్య, రాహువుల సంయోగంతో గ్రహణ యోగం ఏర్పడుతుంది. ఈ రాశుల వారు జాగ్రత్తగా ఉండాలి. 1. మిథున రాశి. మిథున రాశి వారు ఈ సమయంలో జాగ్రత్తగా ఉండాలి. ఈ సమయంలో ఈ రాశి 9వ ఇంట్లో గ్రహణ యోగం ఏర్పడుతుంది. దీంతో అదృష్టంపై ప్రభావం పడుతుంది. అలాగే పిల్లలకు సంబంధించిన సమస్యలు కూడా వచ్చే అవకాశం ఉంది. ఈ సమయంలో ఈ రాశి వారికి ఖర్చులు కూడా పెరుగుతాయి. అనవసరమైన ట్రిప్పులు వేసి డబ్బును వృధా చేసుకోవద్దు. ఆరోగ్యంపై కూడా శ్రద్ధ వహించాలి. 2. సింహరాశి. సింహరాశి వారికి 7వ ఇంట్లో ఈ గ్రహణ యోగం ఏర్పడుతుంది. ఈ సమయంలో ఈ రాశి వారికి సమస్యలు వచ్చే అవకాశం ఉంది. టెన్షన్ కూడా ఎక్కువ అవుతుంది. పార్ట్నర్షిప్తో వ్యాపారాలు చేసే వారు కూడా జాగ్రత్తగా ఉండాలి. అలాగే ఈ సమయంలో ఈ రాశి వారికి పని ఒత్తిడి ఎక్కువగా ఉంటుంది. డ్రైవింగ్ చేసేటప్పుడు కూడా ఎక్కువ జాగ్రత్త తీసుకోవాలి. 3. కన్య రాశి. కన్య రాశి వారికి 6వ ఇంట్లో ఈ గ్రహణ యోగం ఏర్పడుతుంది. దీంతో ఈ రాశి వారికి కూడా సమస్యలు రావచ్చు. ఈ సమయంలో ఈ రాశి వారు చుట్టూ ఉన్న వారిపై ప్రత్యేక శ్రద్ధ వహించాలి. ఆరోగ్యం సాధారణంగానే ఉంటుంది. పనిలో పురోగతి నెమ్మదిగా ఉంటుంది. మానసిక ఒత్తిడి ఎక్కువ అవుతుంది. 4. కుంభరాశి. కుంభరాశి వారికి కూడా ఈ గ్రహణ యోగం వలన సమస్యలు వచ్చే అవకాశం ఉంది. ఈ రాశి వారు జాగ్రత్తగా ఉండాలి. రాహువు, సూర్యుని కారణంగా గాయాలు వంటివి ఉండొచ్చు.
చిన్న చిన్న సమస్యలు కూడా కుటుంబంలో వచ్చే అవకాశం ఉంది. పెళ్లైన వారు జీవిత భాగస్వామితో చిన్నపాటి సమస్యలను ఎదుర్కోవాల్సి ఉంటుంది. 5. మీన రాశి. మీన రాశి వారికి 12వ ఇంట్లో ఈ గ్రహణ యోగం ఏర్పడుతుంది. ఈ రాశి వారు కూడా సమస్యలను ఎదుర్కొనే అవకాశం ఉంది. ఆర్థికంగా నష్టం కలిగే అవకాశం ఉంది. అప్పులు ఎక్కువ అయ్యే అవకాశం కూడా కనపడుతోంది. విదేశీ ప్రయాణాలు చేయాలనుకునే వారికి కూడా ఒత్తిడి ఎక్కువగా ఉంటుంది. మానసికంగా ఇబ్బందులను ఎదుర్కొంటారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టి, ఇలాంటి ఎన్నో వీడియోలు మీరు పొందాలి అనుకుంటే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Om Namahshivaya.